తెలుగు వెలుగు భాస్కరుని పద్య సౌరభం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నా YouTube channel link at the rate of Bhaskar Uravakonda రెండు వేల ఇరవై రెండు. ఈరోజు నేను పదవ తరగతి పాఠ్యాంశం, నూతన పాఠ్యాంశమైనటువంటి తెలుగు నూతన పాఠ్యాంశమైనటువంటి ప్రత్యక్ష దైవాలు పాఠంలో మూడవ పద్యాన్ని వివరించడానికి ప్రయత్నిస్తాను. మూడవ పద్యం సీసు పద్యం ఇచ్చారు. తర్వాత సీసు పద్యం తర్వాత తేటగీతి ఇచ్చారు. ధర్మవ్యాధుడు దగ్గరికి వెళ్ళినటువంటి కౌశికునికి ధర్మసూత్రాలు చెప్పిన తర్వాత ఆయన తన నివసిస్తున్నటువంటి గృహానికి తీసుకుపోయాడు. ఆ గృహంలో తన తల్లిదండ్రులను చూపించాడు. వారిని దైవంలా పూజిస్తున్నాడు. నేను పాటిస్తున్న ధర్మం ఇదే అని చెప్పాడు. తల్లిదండ్రులను గౌరవించకపోతే ఇంకా దేవుని పోవడం కంటే తల్లిదండ్రులు పూజించడమే గొప్పని ధర్మ సూత్రాన్ని ధర్మవ్యాధుడు కౌశికునికి చెప్తాడు. తన తల్లిదండ్రులకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటాడు. కుశల ప్రశ్నలు అడుగుతాడు ధర్మవ్యాధుడు. అప్పుడు తల్లిదండ్రులు కౌశ తల్లిదండ్రులు అయినటువంటి ధర్మవ్యాధుని తల్లిదండ్రులు ధర్మవ్యాధునితో ఈ విధంగా చెప్తున్నారు. తండ్రి ఈ విధంగా చెప్తున్నాడు ధర్మవ్యాధునితో: నా కుమార, నీ ఎట్టి సత్పుత్రుండు గలుగ మాకే సుపుమా, నీ చేయు ధర్మంబు నీకు తోడయ్యేడు, పరమాయురర్థ సంపదలుగనుమా, పరమాయురర్థ సంపదలుగనుము, నీ చరిత్రంబున చము పవిత్రితమయ్యే మానుష దేహమే ధరించితో గాని తత్వమారయన్ పరదేవతవీవు సంధియము వలదు సంధియము వలదు. వాగ్మనః కర్మములన్ పితృవత్సలత్వము ఒక రూపగా జలుపుచున్న జలుపుచున్నట్టి ఒక రూపుగా జలుపుచున్న జలుపుచున్నట్టి సద్గుణాకారు నిన్ను జమదాగ్నునొకని ఎన్నంగదగుగాక ఒరులుగలరే ఒరులుగలరే. ధర్మవ్యాధుని తల్లిదండ్రులు ధర్మవ్యాధంతో చెప్తున్నారన్నమాట. అన్నా కుమార, నీ అట్టి సత్పుత్రుండు కలుగా మాకేమిటి కడుమ సుఖమా? ధర్మంబు నీకు తోడయ్యడు. పరమాయురర్థ సంపదలు కనుము. నీ చరిత్రంబున నిఖిల వంశము పవిత్రితమయ్యే. మానుష దేహమేల ధరించితో గాని తత్వమారయ పరదేవతవి సంధియమవలదు. వాక్ మనః కర్మముల పితృవాత్సలత్వము ఒక్క రూపుగా జలుపుచు ఉన్నట్టి నిన్నిని జమదాగ్నున్ ఒకని ఎన్నంగదగుగాక వరులుగలరే. ఈ పద్యం ప్రతిపదార్థం. ఓ ప్రియమైన వాడా, కుమార, కుమారుడా, నీ నీ ప్లస్ అట్టి నీ వంటి సత్పుత్రుండు ఉత్తముడైనటువంటి కుమారుడు కలుగ ఉండగా మాకు ప్లస్ ఏమిటి, మాకు ఎందులోనూ కడమ చెప్పుము లోటు ఉంటుంది చెప్పు అంటే ఏమీ లోటు ఉండదు అని. నీ రక్షణ అవుతుంది. పరమ ఆయు అర్థ గొప్ప ఆయుస్సు సంపదలనే సంపదలను కనుము ఐశ్వర్యాలను పొందుతావు. గొప్ప ఆయుస్సు సంపదలు అనేటువంటి ఐశ్వర్యాలను నీవు పొందుతావు. నీ చరిత్రంబున నీ యొక్క ప్రవర్తన వలన నిఖిల వంశమున్ మన వంశమంతా పవిత్రము ప్లస్ అయ్యే పావనమైపోయింది. మానుష దేహము ఏల మానవ శరీరంలో ఎందుకు ధరించితో పుట్టినావో కానీ తత్వము ప్లస్ ఆర్య. కానీ స్వభావము, నీ యొక్క స్వభావాన్ని బాగా జాగ్రత్తగా పరిశీలించగా పరమదేవతవి, గొప్ప దేవత యొక్క లక్షణాలు నీలోన ఉన్నాయి. సందేహము వలదు, సందేహమే లేదు. నీవు గొప్ప దేవతడు, దేవత రూపమే. స్వభావం పరిశీలిస్తే దేవతా రూపమే. ఎందుకో మానవ శరీరంలో పుట్టావు అంతే. మనః కర్మలు, మాటలు, మనసు, పనుల చేత, ఇవి త్రికరణాలు అంటారు. ఈ త్రికరణాల చేత పితృవాత్సల్యత్వము, తల్లిదండ్రులను పట్ల ప్రేమ కలిగి ఒక్క రూపుగా ఒకే విధంగా జలుపుచున్న అట్టి ఆచరిస్తున్నటువంటి వాడివి. సద్గుణ ఆకారం, మంచి గుణాలు ఆకారంగా కలిగిన వాడు. నిన్ను ప్లస్ ఎన్ని, నిన్నెన్ని, నీ గురించి చెప్పిన తర్వాత జామదాగ్ని, జమదగ్ని కుమారుడైన పరశురాముడిని ఒకని ప్లస్ ఎన్నంగా తగు, ఒకరిని చెప్పవచ్చు. నీ తర్వాతనే జమదగ్ని కుమారుడైన పరశురాముని చెప్పాలి. ముందు నీ నిన్ను చెప్పి తర్వాత పరశురాముని చెప్పాలి అని దాని అర్థం. కాక వరులు గరే ఇంకొకరిని చెప్పేదానికి వీలు కాదు. పరశురాముడి కంటే నువ్వే గొప్పవాడివని దీని యొక్క భావం. ఇంకోసారి చూడండి పద్యాన్ని. అన్నా కుమారా నీ ఎట్టి సత్పుత్రుండుగలుగా మాకేమి ఇంబున నిఖిల వంశమున్ పవిత్రితమయ్యే మానుష దేహమేల ధరించితో గాని తత్వమారయ పరదేవత వీవు సంధియము వలదు. వాగ్మనః కర్మలం సలత్వము ఒక రూపుగన్ చలుపుచున్నట్టి సద్గుణాకారు నిన్నెన్ని జామదాగ్నున్ ఒకని ఎన్నంగదగుగాక వరులుగలరే వరులుగలరే. దీని పరిశీలించగలరు.